అందరికీ నమస్కారం అండి. నేను Syamala Chinta. నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. సమ్మర్ కదండి, కాటన్ శారీస్ ఏమన్నా బుక్ చేద్దామని చెప్పేసి చూస్తే ఆన్లైన్లో చూస్తే ఈ శారీ కనబడింది అనమాట. అయితే వీళ్ళకి ఇది జెసికా సిల్క్స్ అని ఆన్లైన్లోనే బుక్ చేశాను అనమాట వాళ్ళ దగ్గర. ఇది ప్యూర్ కాటన్ అని అనుకున్నాను అనమాట, కానీ ప్యూర్ కాటన్ కాదండి, ఇది కొంచెం సిల్క్ కలిసినట్టుగా అనిపిస్తుంది అనమాట. ప్యూర్ కాటన్ లాగా అయితే అనిపించట్లేదు. మరి తడిపి చూస్తే ఎలా ఉంటుందో చూడాలన్నమాట. అక్కడ వాకిట్లో బయట నేను కలర్ వేసాను కదండి, బ్రౌన్ కలరు. అక్కడ ముగ్గు పెడితే ఇలా ఉంటుందన్నమాట, చాలా అందంగా ఉంటుంది. దాంట్లో కొద్దిగా కలర్స్ కూడా వేసి పెట్టానన్నమాట. చాలా అందంగా అనిపిస్తుంది అనమాట ముగ్గు అయితే మాత్రం. డబల్ డబల్గా పెడతానమాట, అంటే డబల్ వరుసతోటి పెట్టేస్తూ ఉంటాను నేను. చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనకి సమ్మర్లో బాగా కాళ్ళు పగుళ్ళు ఇవన్నీ వచ్చేస్తాయి కదండి, దానికి చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నాను మీకు. అదేంటంటే మనకి గోరింటాకు చెట్టు ఉంటుంది కదా, ఆ ఆకు శుభ్రంగా రుబ్బేసుకోవాలండి. మిక్సీలో వేసేస్తే మంచిగా నలిగిపోతుంది మెత్తగా. అది ఒక నేనైతే ఇలాగా ఒక కంచం అంటే పళ్ళెం లాంటిది తీసుకున్నాను అనమాట. దాంట్లో కొంచెం వాటర్ వేసేసి ఇంత ముద్ద దాంట్లో వేసేసి కలిపేసి మనం దాంట్లో కాళ్ళు పెట్టి కూర్చున్నామంటే మన ఒంట్లో వేడంతా కూడా ఆ కాళ్ళ ద్వారా కొంచెం అది తీసేస్తుంది అని అంటారనమాట. ఒక హాఫ్ అన్ అవరు అలా మన పని అంతా అయిపోయిన తర్వాత అలాగా దాంట్లో కొంచెం ముద్ద వేసేసుకుని వాటర్ వేసేసి దాంట్లో కాళ్ళు పెట్టుకుని కూర్చుని తర్వాత మనం చేతికి కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ సమ్మర్లో చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది. అంటే నేను ట్రై చేశాను అనమాట. నేను ఎప్పుడు ఇలాగ పెట్టుకుంటూ ఉంటానన్నమాట. కాళ్ళు పగుళ్ళు బాగా వచ్చేసి హీట్ ఎక్కువగా ఉంది అని అనిపించినప్పుడు, మనకి హీట్ ఎక్కువైతేనే కాళ్ళ పగుళ్ళు వస్తాయండి, బాగా కాళ్ళు అవి పగిలిపోతూ ఉంటాయన్నమాట. అలాంటి టైంలో నేను, మాకు చెట్టు ఉందన్నమాట, గోరింటాకు చెట్టు, కొంచెం కోసేసుకొని ఇలా రుబ్బేసి ఇలా దాంట్లో పెట్టుకుని కూర్చుంటానన్నమాట. ఇగో తర్వాత ఇలాగ కొద్దిగా పండుతుందండి, కాళ్ళకి ఏమి ఎక్కువేం పండేదన్నమాట. మనకైతే చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే కొంచెం కాళ్ళంతా మెత్తబడి మంచిగా అనిపిస్తుంది. ఇది ఒక్కసారి చేసేస్తేనే కాళ్ళు పగుళ్ళు తగ్గిపోవండి. అలా రెండు మూడు సార్లు రెగ్యులర్గా చెయ్యాలన్నమాట. అంటే రెగ్యులర్గా అంటే ఒక వారానికి రెండు సార్లు అలా చేస్తే కొంచెం మనకి మంచిగా అనిపిస్తుంది అనమాట.
నేనైతే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. నేనైతే ఎక్కువసేపు ఉంచుకోనులేండి గోరింటాకు, కొంచెం సేపే ఉంచుకుంటాను. మీకు ఈ టిప్ నచ్చితే కనుక ట్రై చేసి చూడండి, కాళ్ళ పగుళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా. అయితే ఆకుకూరలు బాగా తినాలి కదండి, అందుకని చెప్పేసి పప్పులో వేసాను అనమాట. పాలకూర పప్పు మామిడికాయ. మామిడికాయ అంటే మనం మామూలుగా కొంచెం పులుపు కోసం చింతపండు అది వేస్తూ ఉంటాం కదా, అలా చింతపండు కాకుండా మామిడికాయ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది అని చెప్పేసి అన్నారనమాట ఎవరో. అయితే ఒకసారి ట్రై చేసి చూద్దామని చెప్పేసి కొంచెం మామిడికాయ అన్నమాట, అంటే పూర్తిగా వేయలేదు, అంటే పులుపు ఎక్కువైపోతుంది అని చెప్పేసి సగం మామిడికాయ మాత్రమే వేసాను అనమాట పప్పు పాలకూరలో. కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుందండి, చాలా టేస్టీగా అనిపించింది అనమాట. ఏంటంటే మనం చింతపండు అది వేస్తాం కదా, ఆ టేస్ట్ వేరు, మామిడికాయ వేసిన టేస్ట్ వేరు అట్లా అనిపించింది అనమాట. చాలా మంచి టేస్ట్ వచ్చిందండి, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. మేమైతే నలుగురం కదండి, నాలుగు గుప్పిళ్ళు ఏమో పప్పు వేసాను, తర్వాత మూడు పాలకూర కట్టలు అనమాట. ఒక చిన్న మామిడికాయలో సగం మాత్రమే వేసాను అనమాట. చెక్కేసి చిన్న చిన్న ముక్కల కింద కోసేసి సగం ముక్క మాత్రమే వేసాను. మొత్తం వేసేస్తే పులుపు ఎక్కువ అయిపోతుంది కదండి, ఇది అసలే పుల్లగా ఉందనమాట మామిడికాయ, అందుకని సగం ముక్క వేస్తే సరిపోతుంది అనమాట. సగం ముక్క అయితే అది వేసాను. తర్వాత మనం పాలకూర అది బాగా కడిగేసుకొని ఇగో ఈ పచ్చిమిర్చి, ఈ మామిడికాయ ముక్కలు, అలాగే పాలకూర అన్నీ వేసేసి కొంచెం పసుపు అది వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకోవడమేనండి. అయితే నేను ఐదారు విజిల్స్ రానిచ్చానమాట, మెత్తగా అవ్వాలి కదా. ఐదారు విజిల్స్ రానిచ్చిన తర్వాత తర్వాత మనం తాలింపు పెట్టేసుకుంటాం కదండి, తాలింపు పెట్టేసి దాంట్లో కలిపేసుకుంటే అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. అంటే ట్రై చేయకపోతే మీకు తెలుసుంటే ఓకే. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట ఇలా మామిడికాయ వేసి వండడము. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ పప్పు మామిడికాయ వండుతాం తప్ప ఇలా ఆకుకూరలో పో మామిడికాయ వేసి ఎప్పుడు వండలేదనమాట. నాకైతే నచ్చింది, నచ్చితే ట్రై చేయండి, బాగా అనిపిస్తుంది అనమాట. తర్వాత నేను చల్లమిరపకాయలు పెట్టాను కదండి, దీంట్లోకి కొంచెం నంచుకోవడానికి బాగుంటుందని చెప్పేసి అవి కూడా వేయించాను అనమాట. అయితే బాగున్నాయండి అవి కూడా, అయిపోయినాయి కూడా. అప్పుడే కొన్నే పెట్టాను కదా, ఒక అరకిలో పెట్టాను కాబట్టి అన్నీ అయిపోయినాయి అనమాట. మళ్ళీ పెట్టాలి మళ్ళీ పెట్టాలి ఎండలో ఆరబెట్టాలంటే చాలా ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి కాబట్టి అసలు బయటకు రాలేకపోతున్నాం అనమాట.
ఇంకా లోపలే కూర్చోవలసి వస్తుంది. ఏడు అయ్యేసరికి ఫుల్ ఎండ. ఇంకా వడియాలు అవి పెట్టాలి, ఎప్పుడు పెట్టాలా అని ఆలోచిస్తున్నాను అనమాట. ఒకవేళ వడియాలు అవన్నీ పెడితే కూడా షేర్ చేస్తానండి మీ. ఇదేనండి నా వీడియో. నా ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి. ఏసీ వీడియో పెట్టినప్పుడు చాలామంది కామెంట్ చేశారండి, అందరికీ చాలా thanks అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.